Welcome to ANTV AP. Chittoor జిల్లా వికోట మండలం వికోటలో అశ్వత్ నారాయణ ANTV AP YouTube channel అయితే ప్రారంభించేశారు.
చిత్తూరు జిల్లా వికోట మండలం వికోటలో వారం కాకముందే డెంగ్యూ జ్వరంతో ఇద్దరు బిడ్డలు మృతి చెందడంతో వికోట గ్రామ పంచాయతీ వారు ఈ విషయం దృష్టిలో ఉంచుకొని ఈశ్వర్ నగర్, బ్రాహ్మిన్ వీధి, స్కూల్ వీధి, జై భీమ్ నగర్, చికెన్ మార్కెట్, ఎంజీ రోడ్ వీధులలో దోమల నివారణకు ఫాగింగ్ చేశారు. ఈ కార్యక్రమంలో ఈఓ, బిల్ కలెక్టర్ మరియు పంచాయతీ పారిశుద్ధ కార్మికులు పాల్గొన్నారు.
సో మీ అందరూ తప్పకుండా ANTV AP YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే వెంటనే షేర్ చేసేసేయండి. నేను కూడా ANTV AP videos అయితే చూస్తూ ఉన్నాను. చాలా చాలా బాగుంది కంటెంట్ కూడా. అండ్ లైక్ కూడా కొట్టాను అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకున్నాను అనమాట. మీరు కూడా లోకల్ వార్తలు కూడా చూడాలంటే యూట్యూబ్లో ANTV AP ఛానల్ని వీక్షించి లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. And thank you for watching ANTV AP.
Yeah.